నాన్న, నన్ను క్షమించండి నాన్న. మీ చివరి కోరికని తీర్చలేని పాపాత్ముణ్ణి నేను. కాశీకి తీసుకెళ్ళరా, కాశీకి తీసుకెళ్ళరా అని అడుగుతూ ఉండేవారు. ఊటీకి ఆప్టికల్ ఫైబర్ టెండర్ వస్తుందని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. టెండర్ ఓపెన్ చేసే సమయానికి మీరు కన్ను మూసేశారు నాన్న. I'm sorry నాన్న, నేను మీకు ఒక మంచి కొడుకుని కాను.
అదేంటి పాని అలా అనేసావు? నువ్వు ఒక ఇంజనీర్, కాలేజ్ టాపర్, నీ డిగ్రీ సర్టిఫికేట్ ఫ్రేమ్ కట్టి గోడకి వేలాడదీశారు. You are a very good son.
ఎంత ధైర్యం ఉంటే పర్మిషన్ లేకుండా నా కాంపౌండ్లోకి చొరబడతారు. మిమ్మల్ని బొక్కలో తోయించమంటారా?
బొక్కలోకి లేదు నువ్వేరా. నకిలీ డిగ్రీ సర్టిఫికేట్ చూపించి 15 కోట్ల కాంట్రాక్ట్ కొట్టేశావు.
అది మా ఫ్రెండ్ డిగ్రీ, నీ దగ్గరికి ఎలా వచ్చింది?
చెప్పరా.
ఇది 150 ఎకరాల ప్రాపర్టీ. మిమ్మల్ని చంపి పాతేసిన అడిగే దిక్కుండదు. మర్యాదగా ఇక్కడి నుంచి పారిపోండి. మా నాన్న అస్థికల్ని కాశీలో కలపబోతున్నా. మీవి కూడా కలిపి కలపనా?
ఒరేయ్ నాన్న లేపారా, పరిగెత్తు, ఇటుపక్కరా, పరిగెత్తు, ఇటుపక్కరా.
మా నాన్నరా!
ఒక నిమిషం, ఒక నిమిషం, నువ్వెవరో చెప్పు, లేదంటే మీ నాన్న కాశీలో బదులు కమ్ముంలో కలిసిపోతాడు.
మా నాన్న నాకు ఇచ్చేయండి రా.
మరి నిజం చెప్తావా లేక కలిపోయినా?
మా నాన్నని మరణం చేయకురా, అపచారం రా, షూట్ చేసేస్తా.
నువ్వు ట్రిగర్ నొక్కావో నేను ఫ్లష్ నొక్కేస్తాను.
అయినో 3 లెక్కెడతా, ఈలోగా నాకు ఇవ్వలేదు.
రే నిఖిల్, వాళ్ళ నాన్న దీనిలో కలిపారా?
1
మేము చచ్చినా పర్లేదు, మీ నాన్న దీనిలో కలపకుండా వదలం.
2
మీ నాన్న ఆత్మకి శాంతి దొరకక ఈ కమాండ్ తిరుగుతూ ఉండబోతాడు రా. ఏంట్రా?
3
చెంబులాడి బాబు లేడు, తప్పుడు చెంబు తీసుకొచ్చాం. చెంబు ఖాళీగా ఉంది.
ఖాళీయా?
ఖాళీ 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 చేస్తున్నాం. ఖాళీ చేయి, ఖాళీ చేయి, ఖాళీ చేయరా, ఖాళీ చేయి, ఖాళీ చేయి. వాళ్ళ నాన్న కలిపేరా, కలిపేయ్, అదే కలిపేయ్, ఖాళీ చేయి, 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 చేసేరా.
చెప్పరా, నువ్వెవరు?
నేను పంచబట్ల సారంగపాణి. ఒట్టేసి చెప్తున్నాడు, ఒట్టేసి చెప్తున్నాడు, మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నాడు. నేను చెప్పదంతా నిజం. నేను పాడి, వాడు పప్పు.
పప్పు?
వాడు మా తోటమాలి కొడుకు. వాణ్ణి అందరం పప్పు అనే పిలుస్తాం. వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన తర్వాత మా నాన్న వాణ్ణి ఇక్కడే ఉండమన్నారు. బల్బు మార్చడం, అయ్యం చేయడం, బ్రెడ్డు గుడ్లు తేవడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడు. వాడికి చదువంటే మహా ఇష్టం.
నా పాత యూనిఫామ్ వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడు. ఏ క్లాస్ నచ్చితే ఆ క్లాస్లో కూర్చునేవాడు. నాకు పెద్దగా చదువు అవ్వలేదు. నేను వాడిని యూజ్ చేసుకున్నాను. నా హోంవర్క్లన్నీ వాడిని చేయమనేవాడిని. ఎగ్జామ్స్ కూడా నాకు బదులు వాడిని రాయమనేవాడిని. అంతా సవ్యంగా సాగుతూ ఉండగా ఒకరోజు మా టీచర్ 6వ క్లాస్ కుర్రాడు 10వ క్లాస్ లెక్కలు వేయడం చూసి ఆశ్చర్యపోయారు.
బాబు, ఏ క్లాస్ అమ్మా నువ్వు? నీ పేరేంటి?
మేం దొరికిపోయాం. మా నాన్న ఊళ్ళో పెద్ద మనిషి కాబట్టి ఆయన హెడ్ మాస్టర్కి చెప్పడానికి ముందుగా మా నాన్నకి చెప్పారు.
మొదలుపెట్టింది నువ్వేగా, నువ్వే పూర్తి చేయి. ఊళ్ళో అందరూ నేను ఎదురుపడగానే అయ్యా అంటూ దండం పెడతారు. కానీ నా వెనకాల వేలి ముద్రగడని ఎగతాళి చేస్తారు. ఆ పరిస్థితి నా కొడుక్కి రాకూడదు. ఈ పిల్లాడికి చదువు కావాలి, నా కొడుక్కి డిగ్రీ కావాలి. వీడు ఇంజనీర్ అవ్వాలి. పంచబట్ల సారంగపాణి అనే పేరు మీద వీడికి వచ్చే డిగ్రీ ఈ గోడకి వేలాడాలి.
నేను 4 ఏళ్ళు లండన్కి వెళ్ళిపోయాను. వాడు నా పేరు మీద ఐఈసీలో ఇంజనీరింగ్ చదివాడు. డిగ్రీ పూర్తయ్యాక ఐఈసీకి సంబంధించిన వాళ్ళు ఎవరినీ కలవకూడదు అని మా నాన్న వాడి దగ్గర ఒట్టేయించుకున్నారు. నేను ఎవరినీ కలవను, కానీ ఏదో ఒక రోజు నన్ను వెతుక్కుంటూ ఇద్దరు ఫ్రెండ్స్ వస్తారు, అప్పుడేం చేస్తారు అని అడిగాడు. వాడు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాడు. అడ్రస్ ఇస్తాను, వెళ్ళి కలవండి. కానీ ఒకటి, ఈ రహస్యం ఎవరికీ తెలియకూడదు.
ఏ రహస్యం?
అయ్యా, చెంబు మారిపోయింది. మీ చేతిలో ఉన్నది ఖాళీ చెంబు. నాన్నగారు ఇందులో ఉన్నారు.
అబ్బా అబ్బా.
Hey, what the hell is going on? Who is he?
Quick gun Murugan.
ఇది చాలా కాంప్లికేటెడ్ స్టోరీ, సబ్ టైటిల్స్ లేకుండా నీకు అర్థం కాదులే.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
దక్షిణగిరి.
దక్షిణగిరికా? దేనికి?
పాణి కోసం.
దక్షిణగిరి వాడేం చేస్తున్నాడు?
తెలీదురా, ఏదో స్కూల్ అడ్రస్ ఇచ్చాడు.
స్కూలా? పాణి స్కూల్ టీచరా? అందుకే వాటర్ ట్యాంక్ దగ్గరికి రాలా. నేను ఆర్పిక్ సెల్లింగ్ కి వైస్ ప్రెసిడెంట్, ఆడు school teacher. A for apple, B for ball, C for cat, meow,
D for donkey, F for fart.
పోరా. నేనేమో కొసక్సి పచ్చి పులుసులతో ఇంటర్నేషనల్ డీల్ ఓకే చేసుకోబోతున్నా.
ఇంక వీడు గోల్ ఆపర్రా.
ఆడేమో స్కూల్లో G for God, H for help, M for me.
ఛాన్సే లేదు. ఇన్నాళ్ళు వాడంటే ప్రేమ ఉండేది, ఇప్పుడు గౌరవం పెరిగింది. మేమంతా ఇంజనీరింగ్ డిగ్రీ కోసం చదివాము. డిగ్రీ ఉంటే జాబ్ వస్తుంది, జాబ్ ఉంటే పిల్లనిస్తారు, ఫారెన్కి వెళ్ళి సొంత ఇల్లు కట్టుకుని కారు కొనుక్కొని హ్యాపీగా సెటిల్ అవ్వచ్చు. కానీ వాడు వీటి కోసం రాలేదు, నాలెడ్జ్ పెంచుకోవడానికి వచ్చాడు. తనకు లాస్ట్ వస్తానన్న బాధ లేదు, ఫస్ట్ వచ్చానన్న గర్వము లేదు.
చంద్రుడి మీద ఫస్ట్ టైం కాలు పెట్టిందెవరు?
Obvious, it's Neil Armstrong. We all know it. Second time కాలు పెట్టింది ఎవరు?
అది కూడా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ సార్. మరి ఒంటికాలతో నడవలేడు కదా.
Why? Second time కాలు పెట్టిన మనిషి ఎవరు? No, don't waste your time. It's not important. Because second వచ్చిన వాళ్ళెవ్వరిని ఈ లోకం గుర్తు పెట్టుకోదు. 2 నెలలకి ముందు 25 కంపెనీల నుంచి మీ అందరికీ జాబ్ ఆఫర్ చేయడానికి మన క్యాంపస్కి వచ్చారు. దానివల్ల ఫైనల్ ఎగ్జామ్స్ రాయడానికి ముందుగానే మీ చేతిలో జాబ్ ఉంటుంది. This is your last lap, my friends. Put the pedal to the metal, accelerate above, go there and make history. Any questions? Yes?
Sir, ఒకవేళ జాబ్ వచ్చి ఎగ్జామ్లో డుమ్ ఫెయిల్ అయితే ఆ జాబ్ మాకు ఇస్తారా?
Very good question. ఇంకా వేరే ఎవరికైనా ఈ డౌట్ ఉందా అనుకున్నా. Please please come on to the stage. Everybody give them a big hand.
Come on stage. Come, come. Don't waste my time.
గడిచిన 4 ఏళ్లుగా ఐఈసీలో జరిగిన అన్ని ఎగ్జాముల్లోనూ వీళ్ళు రికార్డులు సృష్టించారు. లాస్ట్ రావడం. ఈ జీనియస్ బ్రెయిన్స్ ని మార్కెట్లో అమ్మితే బోల్డ్ అంత డబ్బు వస్తుంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఇవి యూసే చెయ్యని బ్రెయిన్స్ కదా. And to answer their question, pass అయినా సరే ఫెయిల్ అయినా సరే వీళ్ళిద్దరి జాబుకి ఏ ప్రాబ్లం రాదు. ఎందుకంటే వీళ్ళకి అసలు ఏ జాబు రాదు కదా. I guarantee it. ఈ ఘటనా ఘటన సమర్థులిద్దరి పేర్లు సువర్ణాక్షరాలతో లిఖించబడాలి. బైనికిలేటర్, త్రివెంకట్రినేసన్. Please give them a big hand.